ఫైముద్దీన్ జిన్నారం. ప్రతి సండే ఇక్కడ వస్తాము. వికారాబాద్ ఆవులు తెస్తాం, అమ్ముతాం, రైతులకు సాయం చేస్తాం. ఆవులు తెస్తాం, మహారాష్ట్ర నుంచి తెస్తాం.
ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటావు?
మహారాష్ట్ర నుంచి తెచ్చి అమ్ముతాం. ఇట్లా తన్నుడు గిన్నుడు ఏం లేదు, కూర్చొని ఇట్లా సన్ను చిక్తి కూడా ఏమన్నాయి ఆవులు.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
ఇది మూడు నుంచి నాలుగు లీటర్లు ఇస్తుంది పాలు పూట, ఓ పూటకి. దేశీ ఆవు మన ఆవు, దేశీ ఆవు మనది.
దేశీ ఆవా?
ఇక్కడ కోళ్ళగా నాలుగు మూడు దినాల మూడు దినాల ఒకటి మూడు దినాల ఒకటి.
మూడు దినాలు. ఎంత చెప్తున్నావు రేటు?
దీని రేట్ వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నా. లాస్ట్ ఇస్తా డెబ్బై దాకా ఇస్తా, డెబ్బై దాకా ఇస్తా.
డెబ్బై లాగి.
ఇప్పుడు ఎనభై వేలు ఇస్తా, డెబ్బై దాకా ఇస్తా.
ఎటువంటి ఎటువంటి జాతి తీసుకొస్తా ఉంటావు?
నేను మన మంచి జాతి మన జాతి తీసుకుంటా.
ఎన్నెన్ని అమ్ముతా ఉంటావు?
వారానికి ఐదు ఆరు అమ్ముతా.
ఇంకా ఏ మార్కెట్కి పోతావు?
నేను తాండూరు, శంకరపల్లి, వికారాబాద్ ఇక్కడ వెళ్తా మూడో మార్కెట్లో.
ఆవులు తీసుకొస్తావు, అమ్ముతా ఉంటావు, అంతేనా?
మహారాష్ట్ర నుంచి తెస్తాను. నల్లేగామ, అళ్ళి, ఉద్గిర్, దేవని, ఔరాద్ ఇక్కడ నుంచి తెస్తుంటా.
ఇక్కడ రైతులు ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు?
రైతులు ఇక్కడ నుంచి వస్తారు. ఇక్కడ చేవెళ్ల, శంకరపల్లి, ఇక్కడ పరిగి, ఇక్కడ రైతులంతా ఈ అంగడి వస్తారు.
ఇక రైతులకి నమ్మకంతో ఇస్తా ఉంటావా?
నమ్మకంతో ఇస్తా. పాలు వండుకున్నాకనే పైసలు డబ్బులు తీసుకుంటా.
రైతులు తీసుకెళ్తారా పాలు ఇవ్వకపోతే?
పాలు ఇవ్వకపోతే తీసుకోరు, పాలు ఇస్తేనే వాళ్ళు రిటర్న్ తీసుకుంటా. పాలు ఇవ్వకపోతే నా నాకు మీ డబ్బులు మీకు. అట్లా ముంగలు చూసి పిండి ఇస్తా పాలు ముందే. మీరు పాలు వండుకొని డబ్బులు ఇవ్వచ్చు.
అలా ఇంటికి తీసుకుపోయిన తర్వాత
ఇంటికి తీసుకుపోయిన తర్వాత కూడా నేను ఎక్స్చేంజ్ వేరేది ఇస్తా. ఏమన్నా ఫాల్ట్ ఉంటే పొడిచి తన్ని వేరేది ఎక్స్చేంజ్ ఇస్తా. ఎక్స్చేంజ్ అది తీసుకొని ఇంకోటి ఇస్తా. అట్లా
తీసుకొచ్చినట్లు ఎక్కడి నుంచి ఎంత రేట్లో ఉంటాం? యాభై వేల నుంచి స్టార్టింగ్.
యాభై, అరవై, ముప్పై, నలభై కూడా ఉంటాయి. కానీ ఇటువంటి ఆవులు అయితే ఎక్కువ రేటు ఉంటాయి. అట్లా ఈ ఆవు ఉంది, ఇంకోటి ఆవు తక్కువది ఉంది.
ఏ ఆవు రేటు?
ఇది వచ్చేసి తక్కువ ఉంటుంది.
ఒక్క నిమిషం.
దీనికి కూడా కోళ్ళ ఉంది, ఆవు ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఆరు వేలు, నలభై ఆరు వేలు.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
ఇది ఒక లీటర్ రెండు లీటర్ దాకా ఇచ్చవచ్చు. లీటర్ లీటర్న్నర ఇస్తుంది.
ఎక్కడి నుంచి తీసుకొస్తా ఉంటాం?
ఇది కూడా మహారాష్ట్ర నుంచి తెస్తాం. మహారాష్ట్ర నలేగామ.
కోడి ఉందా?
కోడే ఉంది, అది కూడా కోడి లాగానే. ఇది కోడి అని అవతల కూడా దాన్ని కూడా కోడి అని ఉంది. ఇది వచ్చేసి
అది ఎంత రేటు? ఏ రేటు?
చెప్పు,
ఇది వచ్చేసి దీనికి కోళ్ళగా యాభై ఐదు వేలు అండి.
ఏ రేటు చెప్తున్నావు?
ఇగో సేమ్ ఇది యాభై ఐదు వేలు చెప్పిన. యాభై ఐదు
లాస్ట్కి ఎంత ఇస్తావు? లాస్ట్కి ఎంత ఇస్తావు?
ఇస్తా, ఏమన్నా తగ్గించి ఇస్తా.
ఎన్ని లీటర్లు పాలు ఇస్తావు?
ఇది రెండున్నర ఇస్తుంది, రెండు రెండున్నర ఇస్తుంది.
ఇది మహారాష్ట్ర
మహారాష్ట్ర మొత్తం మహారాష్ట్ర నుంచి తెచ్చి ఇక్కడ సేల్ చేస్తాం.
పాడి తీసుకొస్తావా సూడివా? పాడివా సూడివా?
నేను సూలు ఆవులు తెస్తా, సూలు తెస్తా.
చూడవని
ఇక్కడ వచ్చినాక నేను ఇవి మా ఇంటికాడ నేను మూడు కూడా అక్కడ నుంచి ఇట్లా లేగలే కావు, సూలు ఆవులు తెస్తాము. మా దాన్ని ఉంటాయి. సూలు మీద కూడా అమ్ముతాము, ఇన్నే కూడా అమ్ముతాము, ఇన్నే పాలు చూపెట్టి అమ్ముతాము. సూలు ఉన్నాయి అట్లానే ఇస్తాము. తన్నుడు పొడుచుడు ఏం లేకుండా. తను నేను తన్నినా పొడిచినా ఎక్స్చేంజ్ చేస్తా, ఎక్స్చేంజ్ చేస్తా.
ఎక్స్చేంజ్ నమ్మకంగా రైతులకి ఇస్తా ఉన్నారు.
నమ్మకంతో రైతుకి ఇస్తా, నమ్మకంతో వస్తా, నమ్మకంతో ఇస్తా. అదే మన కింద మీద అయినా కానీ తీసుకొని వేరే ఇచ్చే బాధ్యత నాది.
మాది మదనపల్లి గ్రామం, మదనపల్లి గ్రామం మాది. వికారాబాద్ మార్కెట్కి వచ్చినాం. ఓ నలభై ఆరు వేలకు కాను కొన్నాం మేము దీన్ని.
ఎంత చెప్పారు చెప్తాం?
చెప్పుకోము అరవై చెప్పారు సార్, అరవై చెప్పారు.
అరవై
మేము నలభై ఐదు కానీ నలభై ఆరు కొన్నాం, నలభై ఆరు కొన్నాం.
నలభై లాభమేనా?
లాభమే సార్. ఇక
అంటే నచ్చిందా నీకు?
నచ్చింది, నచ్చింది సార్, నచ్చింది, నచ్చింది.
అంటే సూడిదా? సూడా ఎన్నేళ్ళు సూడి చెప్తున్నారు?
చూడే ఒక ఆరు కిలో ఎనిమిది నెలలు చూడు.
ఎనిమిది నెలలు.
అవును సార్, అక్కడికి సార్, అక్కడి అక్కడే మహారాష్ట్రదే, మహారాష్ట్ర.
మహారాష్ట్ర. అంటే ఇది ఒకటే తీసుకుంటావా ఇంకా తీసుకుంటావా?
ఇది ఒకటేసారి అవసరం తీసుకున్నాం. అవును సార్.
ఎప్పుడెప్పుడు వచ్చింది మార్కెట్? ఫస్ట్ టైం రావటం
ఇంకో సార్, ఈరోజు సార్ ఫస్ట్ టైం వచ్చారు. ఈరోజు ఈరోజే ఫస్ట్ టైం రావడం మేము.
రావటం రాగానే మొత్తం అన్నీ చూసినావా?
అవును సార్, ఈరోజు అది చూసాం సార్, అన్ని చూసాం, చూసి నచ్చి తీసుకున్నాం సార్ అది.
నచ్చింది.
అవును సార్.
ఏం బేరం ఎంత చెప్తున్నారు రేటు మార్కెట్లో?
మార్కెట్లో అక్కడక్కడ అయితే మా చాలా చెప్పారు సార్, డెబ్బైలు ఎనభైలు అరవై చెప్పారు. ఇది నచ్చింది కాబట్టి తీసుకున్నాం సార్ అది.
డెబ్బై ఎనభై వేలు చెప్తున్నారా?
చెప్పారు సార్.
పాడిదా?
పాడు పాడు ఇది ఒకటే సార్, ఒకటే వస్తుంది సార్, ఒకటే సార్.
పాడి ఒకటి. అంటే దేని గురించి తీసుకున్నావు?
పాల గురించి సార్, ఇంటి పాల కోసం తీసుకున్నాం సార్. అవును సార్.
ఎన్ని లీటర్లు ఇస్తే చెప్పారు?
రెండు చెప్పు సార్, రెండు రెండు సార్ సార్.
రెండు లీటర్లు. అమ్ముతావా లేకపోతే ఇంటికి పర్లేదా?
ఇంటికే సార్, మాకు ఇంటికే సార్, ఇంటికే సార్. పర్లేదు సార్.
ఆర్కతాళం అది యాదయ్య పేరు. ఎద్దును కొన్నికి వచ్చిన అడిగిన దాన్ని
ఎంత చెప్తున్నా?
ఆయన యాభై ఐదు చెప్పిండు, నేను నలభైకి అడిగిన. ఇక ఆయన ఎంత చెప్తాడో మళ్ళీ అడగాలి. ఎంతకి ఇస్తావా? యాభై నాలుగు అంటుండు ఆయన.
యాభై నాలుగు. ఎంత తీసుకుందామని చూస్తున్నా.
నేను నలభై రెండు అయితే తీసుకుంటా. నాలుగేళ్ళు ఉంటుంది అది. రావు అరకకే. ఏ ఇప్పుడు ఉల్లిగడ్డ దున్నాలి, బండి, పత్తి బండి, క్యారెట్ అవన్నీ ఉంటాయి కదా, ఇక అవన్నీ చేయాలి. ఇదే నచ్చింది ఇక మనకు. అంత తిరిగితే మన దాని జాతకు ఇదే కలుస్తా అని అడుగుతున్నాం. ఇంటికాడ దాని జాతకు ఇది కలుస్తా అని అడుగుతున్నాం. యాభై అయితే ఎక్కువ అయితే ఇప్పుడు లేదు కదా సీజన్, అన్ సీజన్ కదా, అట్లా అని చూస్తున్నాం. ఇంతకుముందు కూడా ఆయన ఉన్నది ఇంటికాడ ఒకటి, ఇది ఒకటి అయితే రెండు అయితే.
పేరు నీ పేరు చెప్పు.
యాభై నాలుగు అయితే ఇస్తారు లాస్ట్.
ఎక్కడి నుంచి వచ్చావు?
లాలయ్య దండారాం.
ఎన్ని ఏం తీసుకొచ్చినావు ఈరోజు?
ఎడ్లు తెచ్చిన రెండు.
రెండా? రెండు. ఎంత చెప్తున్నావు?
రెండు ఒకటి అడిగిండు ఆయన.
ఎంత చెప్తున్నావు?
రెండా? ఒకటి పది.
ఒకటి. ఒకటైతే
ఒకటి అయితే యాభై నాలుగు.
యాభై నాలుగు. లాస్ట్కి ఎంత ఇస్తావు?
ఇక అంతకే యాభై నాలుగు అయితే.
జిన్నారం విలేజ్ నుంచి వచ్చినాము. వికారాబాద్ ఇవాళ అంగడి ఎడ్లది. వీటికి లక్ష పది వేలు చెప్తున్నాం ధర. ఇవి లక్ష పది రెండు.
రెండు. ఎంతకి ఇస్తావు మరి?
నువ్వు అడుగు. లక్ష పది అంటే
లాస్ట్కి ఎంత ఇస్తావు? రావు లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు.
అంటే ఎన్ని సంవత్సరాలు ఇవి?
ఇవి రెండు మూడు సంవత్సరాలు ఉన్నాయి.
ఎక్కడి నుంచి తీసుకొచ్చినావు?
మహారాష్ట్ర మహారాష్ట్రకించి
మహారాష్ట్రకి వెళ్ళి. నువ్వు వ్యాపారం చేస్తావా?
వ్యాపారం చేస్తా.
ఎన్ని తీసుకొస్తా ఉంటావు మార్కెట్కి? ఎన్ని తీసుకొస్తా ఉంటావు?
ఎనిమిది
ఎనిమిది.
ఎనిమిది.
ఎక్కడెక్కడ వెళ్తా ఉంటావు అంగడి?
ఈ తాండూరు వికారాబాద్ రెండు.
తాండూరు.
తాండూరు వికారాబాద్ రెండు.
ఈరోజు రెండు అమ్ముతావా?
అమ్ముతా. తాండూరు మళ్ళా బేస్తారం.
చేస్తావు తాండూరు
బేస్తారం అక్కడ, ఆదివారం ఇక్కడ.
ఆదివారం. ఎప్పుడెప్పుడు ఉంటుంది మార్కెట్ ఇది?
ఆదివారమే
ఆదివారం ఏ టైమింగ్? ఉదయం,
ఉదయం ఐదు గంటల వరకు ఉంటుంది.
సాయంత్రం.
ఐదు గంటల దాకా ఉంటుంది.
ఇప్పుడు రైతులు వచ్చి అడిగినారా?
అడిగిరు ఇంతకుముందు.
ఎంత చెప్పినావు?
వాళ్ళకి చెప్పిన ఒకటి ఇరవై చెప్పి లాస్ట్ ఒకటి పదికి ఇస్తాను.
వాళ్ళు ఎంత అడిగినారు?
వాళ్ళు తొంభై ఐదు అట్లా అంటున్నారు.
లాస్ట్ లక్షకి ఇస్తావా? లక్షకి, లక్ష పైన.
లక్ష పైననే.
ఇది ఎటువంటి బ్రీడ్? ఇది ఏ జాతి? ఇది మహారాష్ట్ర.
ఇది మహారాష్ట్ర జాతి.
బండి లాగటానికా? బండికా?
బండి వ్యవసాయం అన్నిటికీ, వ్యవసాయానికి అన్నికి రైతుకు అనుకో, వ్యవసాయానికి బండికి అన్నిటికీ పనిస్తాయి.
వ్యవసాయం. ఇప్పుడు తక్కువ ఏ రేట్లు ఎక్కువ ఉన్నాయా? రేట్లు
ఉన్నాయి రేట్లు ఉన్న మా మంచిదానికి మంచిగా ఉంటుంది, చెడ్డదానికి చెడ్డగా ఉంటుంది. అట్లా మంచిదానికి మంచి రేటు ఉంటుంది. క్వాలిటీని బట్టి అనుకో, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది.
మహారాష్ట్ర నుంచి తెస్తాం, Latur district and Tandur and Vikarabad రెండు చేస్తాం మేము అంగళ్ళు. ఇప్పటిదాకా అది అమ్మింది సార్, అది ఫార్టీ సిక్స్ థౌజండ్కి నెట్ పేమెంట్.
ఎన్నెన్ని తీసుకొస్తా ఉంటావు?
మేము ఆరు ఆరు ఆవులు తీసుకొస్తాం లోడ్లో. అవును, ఆరు ఐదు దొరికినల్లా ఛాన్స్తో పాటు ఛాన్స్ కొట్టేస్తాం. అట్లా ఆరు ఐదు తీసుకొస్తాం.
ఏ జాతి తీసుకొస్తా ఉంటావు?
ఇది గౌరాన్ అంటారు, గౌరాన్ గౌరాన్ జెర్సీ గావి, గౌరాన్ జాతి.
గౌరవం జాతి.
ఆ రెండు మూడు ఇస్తాయి పాలు, రెండు మూడు లీటర్లు ఇస్తాయి అంతే, ఎక్కువ అయ్యాయి అట్లా, ఎక్కువ అయ్యాయి.
రెండు మూడు ఇవేవో
ఇవి దూడలు బాగుంటాయి, వీటి దూడలు కోళ్ళాగాలు అట్లా మంచిగా ఉంటాయి. అదే
ఇది పాలవా లేకపోతే నువ్వు సూడి తీసుకొస్తావా ఆ నుంచి?
పాలవి పాలవి అవును,
పాలవా. సూడిది ఎంత, పాడి ఎంత?
పాల ఎక్కువ రేటు ఉంటుంది ఇది అట్లా, సొడి తక్కువ రేటు ఉంటుంది అట్లా.
సూడి తక్కువ. ఎన్నెన్ని అమ్ముతా ఉంటావు సండే సండే?
మేము వారానికి నాలుగు ఆరు అట్లా, వారానికి సండేలో నాలుగు అమ్ముతాం అట్లా.
బేరం చేస్తా ఉంటావా?
సరే చేస్తాం, ఓకే. నేను హోగాలి.